తిరుపతిలో అభివృద్దితో పాటు ఆక్రమణలు పెరిగిపోతున్నాయి. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కబ్జా చేయటం సాధారణమైపోయింది. ప్రభుత్వ స్థలాలే కాదు, చివరకు శ్మశాన వాటికలను సైతం కబ్జాకోర్లు వదలడం లేదు. పైస్థాయి రెవెన్యూ అధికారుల అండతో అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. అడ్డు అదుపు లేకుండా భూములను హస్తగతం చేసుకుంటున్న తీరుపై ప్రత్యేక కథనం.
తిరుపతి గ్రామీణ మండలం పద్మావతిపురం పంచాయతీ పరిధిలోని తిరుచానూరు పెద్ద చెరువు సమీపంలో ఉన్న నూట పన్నెండు ఎకరాల ప్రభుత్వ స్థలమిది. ఇక్కడ కొంత భూమిని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు కేటాయించారు. మిగిలిన స్థలంలో మహిళా ప్రాంగణం, శిల్పారామం, ముస్లిం శ్మశాన వాటిక, తుడా అమేజింగ్ పార్క్ ఏర్పాటు చేశారు. మిగిలిన స్థలంలో కొంత భూమిని గడిచిన ముప్పై ఏళ్లుగా హిందూ శ్మశాన వాటికగా వినియోగిస్తున్నారు. శ్మశాన వాటికకు ప్రహారీ లేకపోవడంతో కబ్జాదారుల కన్ను పడింది. చెరువు కట్టను చదును చేసి మరీ ఎకరంన్నర భూమిని ఆక్రమించారు. ఆక్రమణను గుర్తించిన స్థానికులు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోయింది. విచారణ జరిపిన గ్రామస్థాయి రెవెన్యూ సిబ్బంది కబ్జాదారులు తాత్కాలికంగా నిర్మించిన కట్టడాన్ని తొలగించారు. పై స్థాయిలో మంత్రాంగం నడిపిన అక్రమార్కులు మళ్లీ కబ్జా చేసి దర్జాగా తిరుగుతున్నారు.
ఒక సర్పంచ్గా నేను ఇన్నిసార్లు విన్నవించుకుంటేనే ఈ విధంగా ఉండదు, వేరే వాళ్ళ పరిస్థితి అయితే ఎట్లుంటుందో నాకు అర్థం కావడం లేదు. ఒక నిరుపేద ఎక్కడైనా గుడి చేసుకుంటున్నాడంటే ఆగ మేఘాల మీద రెవెన్యూ అధికారులంతా కూడా వెళ్ళిపోయేసి దాన్ని ధ్వంసం చేస్తారు. మరి భావితరాలకు ఉపయోగపడాల్సినటువంటి స్థలము, గత ముప్పై సంవత్సరాలకు ఉపయోగించుకుంటున్నటువంటి స్థలంలో ఎప్పుడో వందల సంవత్సరాలు ఏర్పరిచినటువంటి చెరువు కట్టలను కూడా తొలగించి ఆక్రమణలు తలపెడుతున్నారు. మహాప్రభు అని మేము వేడుకుంటుంటే కూడా దానిపైన స్పందించకపోవడము చాలా చాలా బాధ కలిగిస్తున్నది.
పదకొండు ఆరు రెండు వేల పదహారున సర్వే చేసి ఇవి ఆక్రమణకు గురైనట్లుగా నిర్ధారించి మేము సబ్ కలెక్టర్ గారి దగ్గర పంపిస్తాము. అక్కడి నుంచి వచ్చిన తర్వాత దాన్ని మేము తర్వాత తదుపరి చర్య తీసుకుంటామని తెలియ తెలియజేసి ఉన్నారు. దాని మీద ఇప్పటిదాకా ఎటువంటి స్పందన లేదని స్పందన లేదు.
తిరుపతి శివారులోని ప్రభుత్వ భూములను సంరక్షించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేసినా కింది స్థాయి రెవెన్యూ అధికారులు మాత్రం ఆక్రమణదారులకు అండగా నిలుస్తూ కోట్ల రూపాయల ప్రభుత్వ భూములను పరులపాలు చేస్తున్నారు. ఈ వ్యవహారంపై ఉన్నతాధికారులు స్పందించాలని స్థానికులు కోరుతున్నారు.